దళితులకి న్యాయం చేయడం కోసం అగ్రవర్ణాలతో పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని Ycp యువ నాయకులు ఆలా కిరణ్ అన్నారు. జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి సందర్భంగా జగ్జీవన్ చిత్రపటానికి కిరణ్ నివాళులర్పించిన సందర్భంగా మాట్లాడారు.
వర్ధిల్లాలి నూరి ఫాతిమా గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహమ్మద్ ముస్తఫా గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి నూరి ఫాతిమా గారి నాయకత్వం. జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
బాబు జగ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు, జోహార్ దళిత మేధావి, జోహార్ దళిత మేధావి. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారో జయంతి Guntur తూర్పు నియోజకవర్గం ముస్తఫా గారి ఆధ్వర్యంలో, అలాగే నూ-, నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. దళిత మేధావి, దేశంలోనే గర్వించదగ్గ వ్యక్తి, దళితుల్లో ఆ రోజుల్లోనే అగ్రవర్ణ, అగ్రవర్ణ ప్రజలకు ధీటుగా ఎదురు, ఎదురు పోరాడి దళితులకు న్యాయం చేయాలి, దళితులు ఎప్పుడైతే సమాజంలో అభివృద్ధి చెందుతారో ఆ రోజే సమాజంలో అందరూ అభివృద్ధి చెందుతారనే ఒక ఏకైక లక్ష్యంతో ఆయన ఉప ప్రధాని దాకా వెళ్ళిన ఆ ఆనవాళ్ళు అందరం గుర్తు చేసుకోవాలి. ఎవరు, ఎవరు సమాజంలో ఎక్కువ తక్కువలు కాకుండా అగ్రవర్ణాలు, దళితులు, అణగారిన వర్గాల కోసం ఎంతో కృషి చేసి ఏదో ఆయన చిన్నపాటి పల్లెటూరు గ్రామంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజున దేశం మొత్తం ఆయన యొక్క జయంతులు, వర్ధంతులు జరుపుకుంటున్నారంటే ఆయన చేసింది ఆ దళితులకి అంతా ఇంత కాదు.